అందరికీ నమస్కారం. నేను మీ బాలలత. గత రెండు సంవత్సరాల నుంచి సిఎస్బిఐఎస్ అకాడమీ మరియు టైలోరో ఈ రెండు గ్రూప్స్ కలిసి కల్పతరు ప్రోగ్రామ్ని లాంచ్ చేసి నిరంతరాయంగా నడిపిస్తున్నాయి. ఈ ప్రోగ్రాం తరపున చాలామందికి ఉచితంగా సివిల్ సర్వీసెస్ పుస్తకాలు ఇవ్వటం జరుగుతుంది. సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవ్వాలనుకుని పుస్తకాలు లేని అభ్యర్థులు, కొనుక్కోలేని అభ్యర్థుల కోసం కల్పతరు ప్రోగ్రాం రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నాం. ఈ కల్పతరు పరీక్షలో ఎవరైతే టాప్ హండ్రెడ్లో వస్తారో వాళ్ళందరికీ కూడా సివిల్స్ సంబంధించిన పుస్తకాలు, బేసిక్ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఈ సంవత్సరం నుంచి కల్పతరు కొత్త వరవడితో ముందుకు వస్తుంది. ఈ సంవత్సరం నుంచి కూడా పుస్తకాలు ఇవ్వటంతో పాటు ఎవరికైతే టాప్ టెన్ వస్తుందో, టాప్ టెన్ ర్యాంకర్స్ ఉన్నారో ఆ పది మందికి కూడా సిఎస్బిఐఎస్ అకాడమీలో ఉచితంగా కోచింగ్ ఇస్తాం. దీంతో పాటు కల్పతరు సిలబస్ గత సంవత్సరం నుంచి, లాస్ట్ వన్ ఇయర్ నుంచి, అంటే లాస్ట్ సెప్టెంబర్ నుంచి ఈ సెప్టెంబర్ వరకు జరిగిన కరెంట్ అఫైర్స్, దాంతోపాటు basics of polity, history, geography, economy, science and technology, N C E R Ts నుంచి క్వశ్చన్స్ అండ్ ఇవన్నిటి కలిపి ఒక ఎస్సే రైటింగ్ కూడా ఉంటుంది. రెండు ఎస్సేలు ఇస్తాం, ఒక ట్రయల్. ఇదంతా ఈసారి పేపర్ సివిల్ స్టాండర్డ్లో పేపర్ ఉంటుంది. కల్పతరు ఎగ్జామ్ హైదరాబాద్లో కండక్ట్ అవుతుంది, అశోక్ నగర్లో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున జరుగుతుంది. ఎగ్జామ్ వెన్యూ ఇవన్నీ కూడా మీరు రిజిస్టర్ చేసిన తర్వాత దానికి మీకు అడ్రస్ అంతా వస్తుంది, మీ హాల్ టికెట్ నెంబర్తో పాటు. ఈ పరీక్షకి హాజరవ్వాలనుకునే వాళ్ళు కింద ఇచ్చిన వెబ్సైట్ లింక్ క్లిక్ చేసి మీరు ఈ పరీక్షకి రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ పరీక్ష అందరికీ ఉచితం.